నీ ఆఫీస్ ముందరే ఊరేసుకొని చచ్చిండాడు. నువ్వు ఇవ్వయ్యా రాజీనామా, నన్ను అడుగుతావు రాజీనామా. నేను మాట్లాడే న్యాయంగా ఉందా లేదా? సిగ్గేలేదప్పా డిస్ట్రిక్ట్ మినిస్టర్, నీ అధికార వ్యాప్తిలో నీ ఆఫీసు ఆడే ఉంది. నీ ఆఫీస్ ముందరే ఊరేసుకొని చచ్చిండాడు. నువ్వు ఇవ్వయ్యా రాజీనామా, నన్ను అడుగుతావు రాజీనామా, నువ్వు ఇయ్యాలా? అవునా కదప్పా?
అవును సార్.
నేను అడిగేది, నేను మాట్లాడేది న్యాయంగా ఉందా లేదా? District office, district minister office ముందర పాన్ కింద వాడు ఊరేసుకుంటే నేను ఢిల్లీలో ఉండా, నేను ఇయ్యాలంటే రాజీనామా. ఉండే దాని గురించి మనమంతా ఈ పోలీసు వాళ్ళు అంతే, ఏ సర్కారు ఉంటే వాళ్ళు గులాములు అయిపోయిండారు. చాలా నొప్పి అవుతుంది నాకు ఈ మాట చెప్పేదాన్ని. పోలీసులకి వాళ్ళదే అయినా ఒక నిర్ధారాలు చేసుకునే అంత స్వేచ్ఛ ఉంది. ఏమయ్యా చేస్తారు వాళ్ళు మిమ్మల్ని? ఈ ఊరు కాకుండా ఇంకో ఊరికి వేస్తారు. బానిసలతో బతకాల మీరు? మా కోనప్పను కూడా పోలీసు అధికారిగా ఉండే ఒకనాడు ఇట్లున్నా పులి 4 దినాల సానయ్య గడ్డి తినమాకండి, గడ్డి తినకూడదు.